బజాజ్ ఫైనాన్స్ లిమిటెడ్ రీసెంట్గా అనౌన్స్ చేసిన రిజల్ట్స్తో పాటుగా షేర్ స్ప్లిట్ అట్లానే బోనస్ షేర్ ఇష్యూ కూడా అనౌన్స్ చేశారు. ఒక షేర్ హోల్డ్ చేస్తున్న షేర్ హోల్డర్కి ఎన్ని షేర్లు అడిషనల్గా వచ్చి యాడ్ అవుతాయో ఒకసారి చూద్దాము. ముందుగా 2 రూపాయల ఫేస్ వాల్యూ ఉన్న ఒక షేర్ని 2 షేర్ల కింద స్ప్లిట్ చేస్తారు. స్ప్లిట్ చేసిన తర్వాత మీ అకౌంట్లో ఉన్న ప్రతి షేరుకు కూడాను 4 షేర్లు బోనస్ షేర్లు వచ్చి యాడ్ అవుతాయి. ఆ లెక్కను చూస్తే ఒక షేర్ కలిగి ఉన్న వాళ్ళకి 8 బోనస్ షేర్లు వచ్చి అకౌంట్లో యాడ్ అవుతాయి. ఓవరాల్గా క్లుప్తంగా చూస్తే ఒక స్టాకు 2 షేర్ల కింద స్ప్లిట్ అవుతుంది. తర్వాత ప్రతి ఒక్క స్ప్లిట్ అయిన షేర్కి 4 బోనస్ షేర్లు వచ్చి యాడ్ అవుతాయి. దాంతో ఓవరాల్గా ఒక షేర్ ఉన్న వాళ్ళకి స్ప్లిట్ అయిన షేర్లు, బోనస్ షేర్లు అన్నీ కలుపుకుంటే 10 షేర్లు మీ అకౌంట్లో యాడ్ అవుతాయి. ఈ యాక్టివిటీ మొత్తం కంప్లీట్ అవ్వడానికి cut off date June 27, 2025. Please like and subscribe the channel.